హృదయం బాల్యం నుంచి చెడ్డదంట, అది మోసకరమైన వ్యాధి కలదంట. హల్లెలూయా. దాన్ని గ్రహించేవాడు ఎవడో. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
అది అన్నిటికంటే ఏంటంటే మోసకరమైనదంట హృదయం. హృదయం ఎలాంటిదంటే అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇటువంటి హృదయంలో మనం ఈ లోకంలో జన్మించాం. హృదయంలోంచి చెడ్డవన్నీ వచ్చేస్తున్నాయి. హృదయంలోంచి వచ్చే చెడ్డవి ఏంటంటే కామాతృత, కామాభిలాషలు, దురాశ, హల్లెలూయా, మోసం, అబద్ధం. హల్లెలూయా. మన హృదయంలోంచి ఈ అబద్ధాలు, బూతులు, సరసోక్తులు, సమస్తమైనటువంటి చెడు అంతా, దొంగతనాలు, అభిచారాలు, విగ్రహారాధన, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? హృదయంలోంచి వస్తున్నాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి మరి. హల్లెలూయా. మరి ఈ హృదయము, ఇలాంటి హృదయంతో మనం అందరం. హల్లెలూయా. మన దేవుడు మనకి ఏం చేశాడండి? 10 ఆజ్ఞలు ఇచ్చాడు. మొదటి ఆజ్ఞ ఏంటండి?
నేను తప్ప
ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, సముద్రం అందే కానీ వేరొక దేవుడు నీకు లేడు. హల్లెలూయా. వేరొక విగ్రహం మీరు చేసుకోకూడదు, దేని రూపం చేసుకోకూడదు, దాన్ని సాష్టాంగ పడకూడదు, పూజించకూడదు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. హల్లెలూయా. దీంట్లో ఏం మొహమాటం లేదు. హల్లెలూయా. దీంట్లో ఏమీ కూడా మళ్ళీ సమర్థించుకునేది ఏమీ లేదు. హల్లెలూయా. రెండోదిగా మళ్ళీ ఏమన్నాడు దేవుడు? హల్లెలూయా. యెహోవా నామాన్ని అంట వ్యర్థంగా ఉచ్చరింపకూడదంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. నీ తల్లిదండ్రుల్ని సన్మానించను అన్నాడు. దీర్ఘాయుష్తో నువ్వు జీవించు అన్నాడు. హల్లెలూయా. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించమన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఏదో మన షాప్ ఉంది ఈరోజు కట్టేసాం, బంద్ ఈరోజు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఒకవేళ మనం ఏదైనా రూపాయి డబ్బులు వస్తాయని ఆశపడి కానీ ఒకవేళ కానీ షాపు తీసామనుకోండి, రూపాయి కూడా రాదు. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు ఆయన వద్దన్న పని చేస్తే ఏమీ రాదు. ఆయన చెప్పినట్టు చేస్తేనే మనకు లాభం. హల్లెలూయా. మనం ఆలోచించినట్టు మనకు లాభం కలగదు. భాస్కర్ అని ఒక అబ్బాయి ఈ రాజనగరంలో కూడా ప్లాస్టిక్ చెప్పులు అమ్ముతుంటాడు. ఆ అబ్బాయి 100 రూపాయలకి చెప్పులు ఇస్తాడు. హల్లెలూయా. ఆ తమ్ముడు ఈరోజు నాకు కొంచెం పరిచయం అయ్యాడేమో ఒకసారి ఒకసారి అందరూ. హల్లెలూయా. ఆ అబ్బాయి అండి దేవుణ్ణి నమ్ముకున్న అబ్బాయి. హల్లెలూయా. ఇవాళ ఫ్రెండ్ అంట ఈ రాజనగరంలో, మురారిలో, తిమ్మాపురంలో తీర్థాలు ఉన్నాయి చూసారండి, పేలుతున్నాయి, ఇంకా వరస పెట్టి పేలుతున్నాయి పేలుతున్నాయి. కానీ హృదయాన్ని బద్దలు కొట్టే మాట ఒకటి లేదు. హల్లెలూయా. ఎన్ని రకాలుగా పేలుతున్నాయో హృదయాన్ని పాడు చేయడమే కానీ హృదయాన్ని, నా వాక్యము సుత్తి వంటిది, నా వాక్యం అగ్ని వంటిది, ఎటువంటి ఖడ్గం కంటే వాడి గలదే నా వాక్యము రెండంచులు గల ఖడ్గము, అది హృదయంలో కీళ్ళల్లోకి మూలుగుల్లో కూడా వెళ్ళి పరిశోధించేద్దండి, పరిశీలించేద్దండి మనిషిని. ఎంఆర్ఐ స్కాన్ కూడా పనికిరాదండి వాక్యం ముందు.
హల్లెలూయా. మన మూలుగులు సైతం విభజించేసి అందులో దూరేద్దంటే వాక్యం మనలో ఏముందో బయటికి తీసుకొచ్చారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. అయితే ఆ తమ్ముడు ఇలా చెప్తే వాళ్ళ ఫ్రెండ్ అంటే పంపించాడంటే మూట వేసేసి మూట పక్కన పెట్టేసి 11:30 అయిపోయింది. ఆదివారం సంత పొద్దున్న 5:30 నుంచి 5 గంటల నుంచి మొదలైపోయింది పెద్దాపురం. వచ్చినాడు శుభ్రం తయారయ్యి చర్చిలోకి వచ్చి కూర్చున్నాడు మూట కట్టేసి. హల్లెలూయా. ఇలా ఆరాధన అన్నా నేను ఆరాధన ముందు చూసుకోవాలి, తర్వాత చూసుకుంటాను, ముందు నాకు ఆరాధనే కావాలన్నా. హల్లెలూయా. మనం ఎప్పుడైతే అలా దేవుడికి లోబడతామో దేవుడు మనకి ఇవ్వాల్సింది ముందుగానే సిద్ధపడుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మనం చూడండి. హల్లెలూయా. మాంసం కొట్టు దగ్గర చూడండి, ఇక్కడ హోల్సేల్ కొట్టు దగ్గర 100 బళ్ళు ఆపేసి 100 మంది లైన్లో నిలబడిపోతున్నారు మాంసం గురించి. ఓటంతా నిలబడిపోయి ఏంటంటే ముక్కలేందే ముద్ద దిగదు కదా మనకి, అందుకని చెప్పేసి అన్ని గంటలు అక్కడ ఎదురు చూస్తారు. బట్టలు కొనడానికి వెళ్తారు చూసారండి, పండగల్లో బట్టలకి వెళ్ళిన వాళ్ళు ఇలా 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 అనేసి బట్టలు మరి వాళ్ళు ఏమో తయారు చేస్తారంటే తెలదు నాకు. పొద్దున్నే సాయంత్రం వరకు నిలబడిపోయి కాళ్ళు లాగేసినా సరే, శిల నెట్టేసుకున్నా సరే ఆ బట్టల షాపులో ఉండిపోతారు. అప్పుడు ఏం నొప్పి రాదు. హల్లెలూయా. ప్రార్థనలో మనం కొంతసేపు కలిసి ఉండాలి. హల్లెలూయా. అంటే మాత్రం మనకు అందరికీ నీరసాలు వచ్చేస్తాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఆ అబ్బాయి అలా మూట పక్కన పెట్టి ప్రార్థనలో కూర్చున్నాడు. హల్లెలూయా. మనం క్రిస్మస్కో జత, పెళ్లి రోజుకో జత, పుట్టినరోజుకో జత, హల్లెలూయా, అన్నింటికి సంవత్సరం అంతా ఎన్నో బట్టలు తీసుకున్నాం. హల్లెలూయా. నిన్న మాత్రం నాకు ఒక 1000 రూపాయలు ఇస్తే దేవుడు ఆ జేబులోనే పెట్టించాడు. 2 రోజుల నుంచి ఆ జేబులోనే ఉన్నాయి, తీయలేదు. హల్లెలూయా. ఆ వచ్చిన అబ్బాయి ప్యాంటు చిరిగిపోయి బట్టలు ఉన్నాయండి, బాగా ఎలిసిపోయి ఉన్నాయి. హల్లెలూయా. యేసు ప్రభు ప్రేరేపిస్తున్నాడు, 1000 రూపాయలు ఆయనకి ఇచ్చేయని. దేవుని స్తోత్రం. దేవుడు అతను తన పని మానేసుకొని దేవుడి పనికి వచ్చినందుకు దేవుడు 2 రోజుల నుంచి ముందే పెట్టాడు. హల్లెలూయా. సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మనం దేవుని గురించి దేవుడి మాట మనం వింటే మనకు లాభమే. మన సొంత బుర్రతో ఆలోచించి మనం నష్టపోతాం. ఆ అబ్బాయి ఎలా వచ్చి కూర్చుంటే ఎన్ని చెప్పులు ఎండలో అమ్మితే వస్తాయండి. హల్లెలూయా. తక్కువనే ప్రార్థన అయినా తమ్ముడు, ఇదిగో నీకు దేవుడు సిద్ధపరిచించాడు, మంచి బట్టలు కొనుక్కో, మళ్ళీ వారాన్ని మీరు అన్నాడు. హల్లెలూయా. వచ్చిన వాళ్ళే నాకు నలుగురు. హల్లెలూయా. అందులో కానుకలు పట్టడం పెద్దాపురం సంఘంలో, మురారి సంఘంలో 3 సార్లు పడతారు వాళ్ళు. పెద్దాపురం సంఘంలో. హల్లెలూయా. వాళ్ళు ఏమి ఇస్తారు తీసుకుంటాను మాట్లాడి. ఇక్కడ కూడా అంతే కదా. దేవుని మహిమ కలిగిన. సెలగంపాలో కూడా అంతే, ఎవరైనా ఇస్తే తీసుకుంటామే. దేవుని మహిమ కలిగిన కాక. కాబట్టి దయచేసి చూడండి, మనం దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉంటే మన ఆశీర్వాదం మన ముందు నడుస్తుంది.
మన దేవుడి వాక్యాన్ని వెనకాల వేసామంటే మన ఆశీర్వాదం కూడా వెనకైపోద్ది. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుంటే మనం విన్న వాక్యాన్ని దాని ప్రకారంగా నడుచుకుంటే మనకి అది ఎంతో లాభం. హల్లెలూయా. దేవుడు అంటే అహంకార హృదయం అంటే కలలాడు మాట్లాడే వాళ్ళు అంటే దేవుడికి ఇష్టం ఉండదంట. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి కొలస్సీల పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి. కొలస్సీల పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో ఆ ఒక్క వాక్యం చదివే.
3వ అధ్యాయం అండి.
3:5 అండి.
కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను.
ఏంటంటే భూమి మీద ఉన్న మీ అవయవంలో ఉన్న కామాతృతను, అపవిత్రతను, జారత్వమును, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్ష చంపివేయండి.
దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయుడి.
హల్లెలూయా. ఇందాకేమో నీ కుడికన్ను అభ్యంతరపడితే పెరికివేయమన్నాడు. హల్లెలూయా. హల్లెలూయా. నీ కుడి చేయి అభ్యంతరపరితే దాన్ని నరికి వేయమన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సమస్తమైనటువంటి అవయవాల్లో ఉండేటువంటి ఈ యొక్క పాపాన్ని చంపేయండి అన్నాడు. హల్లెలూయా. ధనాపేక్ష చంపేయాలంట. హల్లెలూయా. కామాతృత, ఈ లోక సంబంధమైన ఈ దురాశలన్నీ చంపివేయండి. హల్లెలూయా. కోపం, ఆగ్రహం, నవీన స్వభావాన్ని ధరించుకోండి. ప్రేమ కలిగి సత్యం చెప్తూ క్రీస్తుని పోలి నడుచుకోమన్నాడు. హల్లెలూయా. సమరయ స్త్రీని యేసుప్రభు ఎంతసేపు మాట్లాడాడు ఆవిడతోటి? ఆవిడ మొత్తం అంతా జీవితం అంతా మారిపోయింది. హల్లెలూయా. హల్లెలూయా. గెరసనీయుల దగ్గరికి వెళ్ళి యేసుప్రభు ఒక ఆయన సమాధుల్లో ఉండే ఆయన, హల్లెలూయా, నిరంతరం కూడా అతను ఒంటి మీద బట్టలు లేకుండా ఏమైనా ఎలాగ తిరిగి కూడా అగ్గిలోను నీళ్ళలోనూ ఎవరైనా చైన్లేసి కడితే తెంపేసి అలాగ భయంకరమైన బ్రతుకది. 2000 దెయ్యాలు ఉన్నాయి వాళ్ళు. యేసుప్రభు 2 నిమిషాలు మాట్లాడాడు, ఆ జీవితం మారిపోయింది. ఆడు అలా తిరిగి కూడా స్వస్థ చిత్తుడైపోయి యేసయ్య పాదాలకు ఆ దోణిలో కూర్చుని నేను మీతో వచ్చేస్తాను యేసుప్రభు అన్నాడు. హల్లెలూయా. నేను పట్టుకున్న బైబుల్, హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు తాగుబోతుని మారుస్తాడు. హల్లెలూయా. వ్యభిచారిని మారుస్తాడు. హల్లెలూయా. వ్యభిచారిని మారుస్తాడు, తాగుబోతుని మారుస్తాడు, అబద్ధాలు ఆడే వాళ్ళని మారుస్తాడు. హల్లెలూయా. దొంగల్ని మారుస్తాడు. హల్లెలూయా. ఆయన లోకానికి వచ్చింది, హల్లెలూయా, దొంగలు తయారు చేయడం కాదండి, వ్యభిచారులు తయారు చేయడం కాదు, మనిషిని మనిషిలా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు. వ్యభిచారం చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు. నీ పొరుగువారి భార్యను నువ్వు ఆశించొద్దు. హల్లెలూయా. దేనిని ఆశించొద్దు. గాడిదనైనా, నీ పొరుగువాడిదైన ఎద్దునైనా, వాడి పనోనైనా, దాసినైనా, దాసులైనా నువ్వు ఆశించొద్దు. ఈ పదాజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా. ఈ పదాజ్ఞలు మనం చేస్తే దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కనికరం కలిగి ఉండాలి మనం. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి ఎంత మంచి వాక్యం అండి. జీవితాలని మనల్ని మన జీవితాలు నిలబెట్టే వాక్యం ఇది. హల్లెలూయా. ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే అప్పుడే మనము వ్యభిచారం చేసినట్టు. చాలా మంది దుర్బోధకులు ఉన్నారు. వాళ్ళు ఏమంటారండి, అలాగే మోహపు చూపుతో చూసేసావు కాబట్టి ఇంక వ్యభిచారం చేసిన ఒకటే కాబట్టి చేసేయమన్నాడు. హల్లెలూయా. కొత్త సిద్ధాంతాలు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. నా యేసు ప్రభు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా ఉండాలి. ఆదివారం మటుకు ఇలా ఉండాలా, సోమవారం కూడా ఇలాగ ఉండాలి. బ్రతికినంతకాలం మనము హల్లెలూయా ప్రభు వాక్యాన్ని, హల్లెలూయా, మనలో ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. ప్రభువుని కలిగి ఉండి మనం పాపం ఎలా చేస్తాం? ఆ షాప్ పెట్టుకుంటే ఒకడు అంటాడు, చుట్టల ప్యాకెట్ ఉందా అని అడుగుతాడు. ఇంకోడు అన్నాడు, సిగరెట్ ఉందా? అదేంటన్నాడు, అదేంటో దాని పేరు నాకు రావట్లేదు కదా, గజినియా గైనియా. హల్లెలూయా. అదేదో అడిగాడు, విమల్ అన్నాడు ఆడు. హల్లెలూయా. ఒరే బాబు, ఈ తల సొక్క వేసుకొని ఆ పరిశుద్ధుడైన యేసు ప్రభువు నమ్ముకొని బైబిల్ చేతితో పట్టుకున్నాను రా, నా జీవితంలో నేను నమ్మను రా బాబు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. నేను ప్రభువు నమ్ముకున్నాను, ప్రభు నాలో ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు. నేను పాపం చేయను, నన్ను ప్రేరేపించిన నేను చేయను, నాకు ధనాపేక్ష లేదు, నాకు వ్యభిచార బుద్ధి లేదు. నా యేసు ప్రభు నాలో ఉన్నాడు. నేను దొంగను కాదు, నేను అబద్ధం ఆడను, చనిపోయినా చనిపోతాను తప్ప పాపం చేయను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఎందుకంటే నా ప్రభు పాపాన్ని అసహించుకుంటాడు, నేను కూడా పాపాన్ని అసహించుకుంటాను. యేసు ప్రభు మనుషుల్ని మార్చడానికి వచ్చాడు. హల్లెలూయా. వ్యభిచారిని పరిశుద్ధుడిగా మార్చడానికి వచ్చాడు నా యేసు ప్రభు. హల్లెలూయా. నీతి లేని వాళ్ళు నీతి కలగ వారిగా మార్చడానికి వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు మనం ప్రభు బల్ల తీసుకుంటున్నాం. ఆయన యొక్క శరీరాన్ని, నలగొట్టబడిన శరీరాన్ని, ఆయన హింసించబడి కార్చిన రక్తాన్ని మనం తీసుకుంటున్నాం. ఆయన మనలోకి వస్తున్నాడు. హల్లెలూయా. ఆయన బైబిల్ చదువుకుంటున్నాం. హల్లెలూయా. ఆయన మనతో నివసిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మన అబద్ధాలు, మన దొంగతనాలు, మన మాయ మాటలు, హల్లెలూయా, మన మాయ బతుకు, రహస్య బతుకు ఈ రోజు నుంచి ఇంకా ఎలాగండి పాస్టర్ గారు? నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు పరిపూర్ణమైన పశ్చాత్తాపం కలిగి ఉండాలి.
హల్లెలూయా. నీ మనస్సాక్షిలో ఏదైనా తప్పు దోషారోపణ చేస్తుంటే, చిన్నదైనా పెద్దదైనా, దానికి నువ్వు పరిపూర్ణమైన పశ్చాత్తాపం కావాలి. ఇవాళ ప్రార్థన చేసేసి మళ్ళీ రేపు తగిలించుకోవడం కాదు. ఇప్పుడు తాగుబోతున్నాడండి, ఇంకా పసుపుగా అయిపోయినాయి కళ్ళన్నీ, ఇంకెక్కడ పడితే ఆడ పడిపోతారు అనుకోండి, తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గర ముందు పెడితే ఏమంటాడంటే, డాక్టర్ అంటాడు, ఒరే ఇంకొకసారి ఇంకొక నువ్వు తీసుకున్నావంటే నువ్వు చచ్చిపోతావు అంటే, అయ్య బాబో నా ప్రాణం పోద్దని అది ఏం చేస్తాడండి? ఆ వెంటనే ఆ 3 నెలల్లో మానేసి, అవును నేను చాలా మంచిగా అయిపోయాను అన్నట్టు తిరుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ మొదలెడితే ఆవిడ కానీ దేవుని స్తోత్రం. పరలోక రాజ్యం వెళ్ళాలనే పట్టుదల ఉంటే కనుక మనం పాపం చేయమండి. హల్లెలూయా. ఆ విలువలు, ఆ భయం, ఆయన చెల్లించవలసిన భయం, ఆ వాక్యానికి ఇవ్వాల్సిన విలువ, దాన్ని మనం పాటిస్తాం. హల్లెలూయా. నరకానికి వెళ్ళాలనేటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళు ఏం చేయకూడదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మన ప్రవర్తన, మన నడవడిక, మన చూపు, తలంపులు, అజ్ఞానం, అవిధేయత దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. మన క్రియల ఫలం దేవుడు మనకి ఇస్తాడు. మనం చేసే పనులే. నువ్వు లాభం అనుకుని పరిగెడుతున్నావు. హల్లెలూయా. దేవుడు వాక్యం లాభం. హల్లెలూయా. నీకు ఈ లోకంలో లాభమైనవి ఏవి లాభం కాదు. హల్లెలూయా. దేవుడు వాక్యం ఒకటే లాభం. హల్లెలూయా. దాని ప్రకారం నడుచుకున్న వారికి ఏ మేలు కొదువు ఉండదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగి వాక్యం ప్రకారంగా నడుచుకునే వాళ్ళకి, హల్లెలూయా, దేవుడి మీద ఆధారపడిన వాళ్ళకి ఏ మేలు కొదువు ఉండదు. హల్లెలూయా. నీ ఆశీర్వాదం నీకంటే ముందు నడుస్తుంది. చాలా మంది ఇలాంటి బోధలు చెప్పట్లేదండి. నువ్వు మారు మనసు పొందు, నువ్వు హృదయం మార్చుకో, చెడుని అసహించుకో, పాపం పనులు మానే, ఈ బోధ చెప్పట్లేదండి. నువ్వు ఎమ్మెల్యే అవ్వాలంటే నా చేత ప్రార్థన చేయించుకో, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలంటే నా చేత ప్రార్థన చేయించుకో. ఇంకొక మండ. హల్లెలూయా. అదేం బోధరా? దేవుని మహిమ కలిగిన గాక. ఒరే నువ్వు చెడుని అసహించుకోరా, నీలో పాపాలు కడిగేసుకోరా, యేసయ్య రక్తంలో నువ్వు పరిశుద్ధుడిగా బతకరా అన్న మానేసి నేను ప్రార్థన చేస్తే నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అంటాడు. కవల పిల్ల పుట్టేస్తారంటాడు ప్రార్థన చేస్తే. ఏంట్రా బాబు అంత పవర్ఫుల్లా? దేవుని మహిమ కలిగింది. మనం దేవుడి సన్నిధిలో దీన మనసు కలిగి ఆయన వాక్యానికి విధేయులై, ఆయన వాక్యానికి ఇవ్వాల్సిన భయం, దేవుడికి ఇవ్వాల్సిన భయం, ఆయనకి ఇవ్వాల్సినటువంటి ఆ విలువ మనం ఇవ్వగలిగితే కనుక హల్లెలూయా, ఖచ్చితంగా మన ముందే మన ఆశీర్వాదం ముందుకు వెళ్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అంతేకాని ఆ పాస్టర్ గారి వెళ్తే ఏదో అయిపోద్ది, స్వస్థతలు వచ్చేస్తాయి, లేకపోతే ఇంకో పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే నీ భవిష్యత్తు చెప్పేస్తాడు, ప్రవచనం చెప్పేస్తాడు.
ఈ రోజు మనం చేసుకున్న పనులే రేపు మన ఫ్యూచర్. ఆ మాత్రం తెలదేటండి. హల్లెలూయా. ఈ రోజు మనం సరిగా ఉంటే, ఈ రోజు మనం వ్యభిచారం చేయకుండా, దొంగ పనులు చేయకుండా, అబద్ధాలు ఆడకుండా నీతిగా బతికితే ఆ నీతి మనం నడిపేద్ది. మన చేతిలో ఉన్నది మన భవిష్యత్తు, అంతేనా? అంతేగాని మనం చేయవలసిన అన్ని చేసేసి అప్పుడు అయ్యా నాకు ఇచ్చే ఆశీర్వాదం ఇచ్చే అంటే ఎలాగ ఇచ్చేస్తాడు? హల్లెలూయా. నీ మనసు మారితే యేసు ప్రభు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. నీ మనసులో పాపాన్ని అసహించుకోవాలి. కోపం, హల్లెలూయా, క్రోధం, సమస్తమైనటువంటి నీ అవయవాలు ఉన్నటువంటి ఆ ధనాపేక్ష, దురాశ, కామాతురత, సమస్తమైన అపవిత్రత తీసివేసేసుకొని యేసు ప్రభు వాక్యం మన హృదయంలో పెట్టుకొని ఆయన సన్నిధిలో సిన్సియర్గా, సీరియస్గా ఆయన పరలోక రాజ్యాన్ని వెతికితే, హల్లెలూయా, ఖచ్చితంగా ప్రభు నువ్వు వెళ్ళే ప్రతి పనిలో తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.